Super super. Wow, dance కొట్టాలి, దయచేసి డాన్స్ కొట్టాలి. కళాకారులు కళాకారులు కూడా దయచేసి. వావ్, జేకే గారు. వావ్, ఊరికే మైక్లో మన పెట్టి కూల్ ఇస్తారు. దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలి ఒకసారి, ఎందుకంటే రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రం కూడా అనేక రాష్ట్రం వచ్చింది కాబట్టి. మా కళాకారులకు ముందు ఉద్యోగాలు లేవు. దయచేసి ఆ జీతం ఇవ్వండి ఎవరికి. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి, డాన్స్. వావ్. వాము, ఏంది రాముడు. వావ్! వాము. సూపర్! వావ్, జేకే గారికి హన్మకొండ జిల్లా తరఫున, వరంగల్ జిల్లా తరఫున thanks అండి. వావ్, వాము. Wow, wow, super, super. వామ్మో, వామ్మో. క్లాప్స్, క్లాప్స్ కొట్టాలి, అందరూ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి, రెచ్చిపోవాలి, ముందు అందరూ క్లాప్స్ కొట్టాలి. Wow, thank you, thank you sir, thank you.
వావ్. అన్న, అన్న, కొంచెం కింద రా, నువ్వు కింద రా, నువ్వు కింద రా. ఓకే, ఓకే, నువ్వేనా? ఓకే. ఓకే, thank you అన్న, thank you. Okay, నాకు thank you అన్న. మ్యూజిక్ ఆపండి ఒకసారి. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. కళాకారులు అంటే అన్ని కళలు ఉన్నాయి, ఫ్లూట్ కళలు ఉన్నాయి, డప్పు కళలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పిలుపు పొద్దున్నే మాకు ఆ అన్నను మేము మర్చిపోలేదు. అన్న నైట్ మన మహారాష్ట్రలో ప్రోగ్రామ్ చేశాడు. పాలెటి రాజన్ అని చెప్పుంటే నేను అన్నకు ఫోన్ చేస్తుంటే నేను వస్తుంటాను, కంపల్సరీ వస్తా అని చెప్పి కంపల్సరీ వచ్చాడు. అన్న కూడా నృత్య కళాకారుడే. ఉద్దేశించి మన సభను ఉద్దేశించి ఒక రెండు మాటలు మాట్లాడుకున్నా మనం చేసుకుంటున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలకు మరియు అన్నలకు, కళాకారులందరికీ మీ కాలు గజ్జ డప్పు మోతతో నేను మ్యాజిక్ షో చేశాను. 3500 ప్రదర్శన చేశాను. 186 అవార్డులు వచ్చినాయి. నేను స్నేక్ సొసైటీగా 25,000 పాములు రక్షించాను. 3500 ప్రదర్శన చేశాను. ఎక్కడ పడితే అక్కడ కడుపులో ఆకలి, గుండెలో బాధ, కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టుకొని తెలంగాణకు ఊపిరి వేసిన కళాకారులు మర్చిన ఎవరికి పుట్టగతులు ఉండదు. కళాకారులకు అన్నం పెడితే వాళ్ళు ఎప్పుడు ఎన్నింటుంటారు. ఈరోజు కళాకారులందరం కలిసి తెలంగాణకు ఊపిరి పీల్చుకున్నాం. తెలంగాణ కడ్డొస్తే సర్పాలై కాటేస్తారు జాదుగర్ హెచ్చరిక అని చాలా చాలా పేపర్స్ వచ్చినది. Thank you.
Next Vikarabad, Vikarabad.
Okay, thank you అన్న. మా కోరికను మన్నించి ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు.
మరి
వికారాబాద్ జిల్లా.